అందరికి నమస్కారం. Welcome to our channel. నేను మీ భీమా. మన ముందు Brahmapathamm పీఠాధిపతులు డాక్టర్ శ్రీ కృష్ణమాచార్య గురువు గారు ఉన్నారు. గురుగారు నమస్కారం. గురువు
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అండి.
ఇప్పుడు ఏపీ రాజకీయాలకు వస్తే స్వామి, pawan kalyan ఒక ట్రెండ్ సెట్ చేశాడు. ఇప్పుడు సెప్టెంబర్ 2వ తేదీ ఆయన బర్త్డే. ముందు లైఫ్ ఎలా ఉండిపోతుంది గురు?
శ్రవణ నక్షత్రం మకర రాశి జాతకులు మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల pawan kalyan గారు. గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, తెర మీద బొమ్మలు రాజ్యాల నేలేరన్నటువంటి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క సాంద్ర సింధువేధమైనటువంటి కాలజ్ఞానం సాక్షిగా మంత్రి, అమాత్యుడు, ముఖ్యమంత్రి స్థాయిలో వారి జాతకం ఉంటుందని మనం చెప్పాం. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా శ్రవణ నక్షత్రం మకర రాశి జాతకులైనటువంటి pawan kalyan గారి యొక్క జాతకంలో ఉత్కృష్టవంతమైనటువంటి ఫలితాన్ని మనం చూసాం. అలాగే సమీపమైనటువంటి భవిష్యత్తులో వారి నేతృత్వంలో ఉన్నటువంటి జనసేన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కూటమిలో ప్రస్తుతానికి వాళ్ళు భాగస్వామ్యం వహించి ఉండవచ్చు. కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో ప్రతి స్థానంలో పోటీ చేసే పరిస్థితి ఉంటుంది. ఒక ప్రత్యామ్నాయమైనటువంటి శక్తిగా జనసేన మళ్ళీ మారబోతుంది. ఒక ఉత్కృష్టవంతమైనటువంటి ప్రాంతీయ పార్టీనే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా pawan kalyan గారి యొక్క చరిష్మా విస్తరించబోతుంది. వారి యొక్క జాతకంలో రాజయోగం నడుస్తుంది. మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు pawan kalyan గారికి మరియు వారి నేతృత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీకి ఉండబోతున్నాయనటంలో ఎటువంటి సందేహం లేదు.
సీఎం అయ్యే యోగం ఉందా గురుగారు?
వారు ఆల్రెడీ అయిపోయారుగా. ఉప ముఖ్యమంత్రి అంటే తత్సమానమైనటువంటి స్థితిగతుల్లోనే ఉన్నారు. వారి జాతకంలో మంత్రి, అమాత్యుడు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆ స్థాయిలో ఉన్నటువంటి యోగం ఉంది కాబట్టి ఆ స్థాయికి వచ్చారు. సమీపమైన భవిష్యత్తులో అది కూడా పూర్తి చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
గురుగారు, ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ పైన ఉన్న కేసులు ఎలా ప్రభావం చూపిస్తాయంటారు?
మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి 16 మాసాల పాటు రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇది ఎప్పుడు జరిగింది? నాకు తెలిసి 2016 ఆ సందర్భంలో ఎప్పుడో జరిగినట్టుగా తెలుసు. ఇన్ని ఏళ్ళు అయినప్పటికీ కూడా వాటిలో వాస్తవికత ఉంటే, నిజంగా ఏదైనా జరిగి ఉంటే ఖచ్చితంగా వారికి శిక్ష పడి ఉండేది. దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాలు ఉన్నాయి, విచారణ చేస్తున్నాయి. అత్యున్నత స్థాయిలోకి ఒక వ్యక్తి వెళ్ళినటువంటి తర్వాత ఆరోపణలు రావటం అన్నటువంటిది సహజ సిద్ధం. మరి చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ ఒక్కరోజు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కలేదు. 50 రోజుల పాటు రిమాండ్ చేయబడ్డారు. సో పొలిటికల్ లైఫ్లో ఉన్నప్పుడు పబ్లిక్ డొమైన్లోకి వచ్చినటువంటి తర్వాత ఆరోపణలు ఇతరత్ర స్థితిగతులు ఏమైనప్పటికీ కూడా చట్టపరమైనటువంటి అంశాలు నాకు తెలిసి ఆరోపణలు మళ్ళీ రావచ్చు, న్యాయ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, వెంటనే జైలుకి వెళ్తారు వేరొకటి అవుతారని నేను చెప్పను. కానీ న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ కొన్ని ఇబ్బందులు ఈ 2025 మేలోపే వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. మేకు అటు ఇటుగా కూడా ఈ న్యాయపరమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని సమస్యలు పొంచి ఉండవచ్చు. కానీ అవేవి ఆయన అధికారయుక్తమైనటువంటి పదవిలోకి రాకుండా అడ్డుపడలేవు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద వ్యవస్థలు ఏవైనా ఈ విధంగా పనిచేస్తూ ఉండి దిగ్బంధించేటువంటి సందర్భంలో ప్రజా వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రిమాండ్లో ఉండటం వల్లే
సానుభూతి బాగా వచ్చిందండి.
ప్రజల్లో విశేషవంతమైనటువంటి స్పందన వచ్చి కావాలని ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల ద్వారా ఆయన రిమాండ్లో పెట్టారన్నటువంటి భావన ప్రజల్లోకి వెళ్ళింది. ఆ ప్రజా వ్యతిరేకతే 151 సీట్లు కాస్త 11గా మారిపోయి. సో రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులు ప్రజలందరూ కూడా వాస్తవికత లేకుండా వాళ్ళని గనక ఈ విధంగా మనం శిక్షించే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా వాళ్ళ ఆలోచనల ప్రకారంగా కూడా ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో స్పందన వస్తుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ మీద, చట్ట వ్యవస్థ మీద మనందరికీ కూడా నమ్మకం ఉంది. నిజంగా వాస్తవికమైనటువంటి దోషులను మాత్రం శిక్షిస్తాయని భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలకు పేరు. అలాగే జరుగుతుంది. ఆరోపణలు రావచ్చు, కానీ అవేవి ఆయనకు ప్రతిబంధకంగా ఉంటాయని నేను అనుకోవట్లేదు.
ఓకే గురుగారు, నమస్కారం. ఇంతసేపు మా కోసం మా సందేహాలు తీర్చినందుకు చాలా thanks గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి ఈరోజు, మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.